అందరికీ SAIRAM అండి. ఈ వీడియోలో శ్రీకృష్ణ భగవానుడు, శ్రీ సత్యసాయి భగవానుడు అవతార ప్రకటనలో భాగంగా వీరు పుట్టినప్పుడు ఆదిశేషుడు ఎలా సేవ చేసుకున్నాడో తెలుసుకుందామండి. ముందుగా శ్రీకృష్ణుని గురించి తెలుసుకుందాం. ఏ అవతారమైనా భూమి మీద పాపం పెరిగినప్పుడు జనులను ఉద్ధరించాలనే సంకల్పంతోనే వస్తుంది కదండి. ఆ విధంగానే శ్రీమన్నారాయణుడు భూభారాన్ని తొలగించాలనే ఉద్దేశంతో ఈ భూమిపై అవతరింపదలిచాడు. యదువంశంలో దేవకీ వసుదేవులకు కుమారుడుగా జన్మించాలని నిర్ణయించుకుని దేవకీదేవి గర్భంలో ప్రవేశించాడు. స్వతంత్రంగా తనంతట తానుగా ఉద్భవించే స్వామికి, అంటే జన్మించే స్వామికి సంభవ అని, స్వయంభూ అని, స్వయం జాతః అనే పేర్లతో పిలుస్తారట. విష్ణు సహస్రనామాలలో స్వామి అవతరణ వైభవం ఇలా అనేక విధాలుగా స్తుతించబడుతోంది. తెల్లవారుజామున 3 గంటల సమయంలో బ్రహ్మీ ముహూర్తంలో మధురలో కంసుని చెరసాలలో ఉన్న దేవకీదేవికి శ్రీకృష్ణుడు కుమారుడుగా అవతరించాడట. దేవకీ వసుదేవుల ఆనందానికి హద్దులే లేవటండి. ఆ లీలాబాలుడు ఆ పురిటింటిలో వెలుగుతున్న జ్యోతిలా ప్రకాశించాడట. ఆ తేజోవైభవాన్ని ఆ తల్లిదండ్రులు కన్నులారా ఎంతో ఆశ్చర్యంతో తిలకించారట. శ్రీకృష్ణ భగవానుడు ద్వాపరయుగంలో పుట్టాడు అన్నది మనందరికీ తెలుసు. కానీ ఏ సంవత్సరంలో ఏ నెలలో పుట్టాడు అన్నది మనకు ఎవరికీ తెలియదు కదండి. మన స్వామి అయిన సాయి భగవానుడు చెప్పిన మాటలను మనము ఒకసారి చెప్పుకుని తెలుసుకుందామండి. శ్రీకృష్ణ భగవానుడు ద్వాపరయుగంలో క్రీస్తు పూర్వం 3228వ సంవత్సరం శ్రీముఖనామ సంవత్సరంలో జూలై 20వ తేదీ నాడు శ్రావణ బహుళ అష్టమి రోహిణీ నక్షత్రంలో బ్రాహ్మీ ముహూర్తంలో 3 గంటల సమయంలో జన్మించాడని స్వామి ఒకానొక సమయంలో చెప్పారట. దేవకీదేవికి శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడుగా జన్మించాడని చెప్పుకున్నాం కదండి. విష్ణుమాయా ప్రభావం వల్ల ఆ రాత్రివేళ ద్వారం దగ్గర కాపలా కాచేవారికి, పహారా కాచేవారికి ఆపుకోలేని నిద్ర వచ్చేసిందట. ఎక్కడి వారెక్కడే నిద్రపోయారట. వసుదేవుడు చిన్న గంపలో పాత పంచెను పరిచి బిడ్డను అందులో పడుకోబెట్టి దేవకీదేవి పైట చెంగు చింపి బిడ్డపైన కప్పి గంపను తలపై పెట్టుకున్నాడట. అంతే, వెంటనే వసుదేవుని కాళ్లకు చేతులకు ఉన్న బలమైన ఇనపగొలుసులు వాటంతట అవే తెగిపోయాయట. భగవంతుని నెత్తిన పెట్టుకున్నాడు, బంధాలు తెగిపోయాయి.
ద్వారాలు వాటంతటవే తెరుచుకున్నాయట. నెమ్మదిగా బయటికి వెళ్ళేసరికి వరుణదేవుడు పుష్పవర్షం కురిపిస్తున్నాడా అన్నట్లుగా చిన్నగా చినుకులు మొదలయ్యాయట. అప్పుడు వసుదేవుడు, అయ్యో ఈ గాలివానకు బిడ్డ తడిసిపోతున్నాడే అని వెనక్కి చూసేటప్పటికీ ఆదిశేషుడు తెరుచుకున్న తలుపులన్నీ మూసేసి తన పడగను విప్పి ఆ బిడ్డపై గొడుగు పట్టి వసుదేవుని వెనకాల ప్రాకుతూ వెళ్ళాడట. వసుదేవుడు నందవ్రజం చేరగానే ఆ పాము అదృశ్యమైపోయిందట. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడుగా అవతరిస్తే ఆదిశేషుడు వచ్చి ఆ స్వామిని దర్శించి సేవించుకున్న విశిష్టమైన సందర్భమిదన్నమాట. ఇప్పుడు మన స్వామి అయిన సత్యసాయిబాబా పుట్టినప్పుడు కూడా ఆదిశేషుడు ఎలా సేవ చేశాడో తెలుసుకుందామండి. స్వామి తాతగారైన కొండమరాజు గారు, నానమ్మగారైన లక్ష్మమ్మ గారు దేవుడు అంటే ఎంతో భక్తిగల దంపతులు. కొండమరాజు గారు ఎప్పుడూ దైవచింతనలోనే కాలాన్ని గడుపుతూ ఉండేవారట. లక్ష్మమ్మ గారేమో ఎప్పుడూ పూజా కార్యక్రమాలతో తీరిక లేకుండా ఉండేవారట. ఇక్కడ ప్రజలు సత్యనారాయణ స్వామి వ్రతాలు పూజలు అంటే చాలా ఇష్టంగా చేసేవారట. కోడలు ఈశ్వరమ్మ గారు నొప్పులు పడుతున్న సమయంలో కూడా లక్ష్మమ్మ గారు ఆ తెల్లవారుజామున 4 గంటల నుంచి పురోహితుల వారి ఇంట్లో జరుగుతున్న సత్యనారాయణ స్వామి వ్రతంలోనే నిమగ్నమై ఉన్నారట. కోడలు ప్రసవించే సమయం దగ్గర పడుతుందని ఎన్నిసార్లు కబురంపినా కూడా ఆమె సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తి చేసుకుని ఈశ్వరమ్మ గారికి ప్రసాదం తీసుకుని తప్ప ఇంటికి వెళ్ళకూడదని అనుకున్నారట. చివరకు ఆ విధంగానే ఆమె కోళ్లకు ప్రసాదం తెచ్చి ఇచ్చారట. అప్పటికి భగవంతుడు భూమి మీద అవతరింపదలుచుకున్న శుభముహూర్తం ఆసన్నమైందట. అది అక్షయనామ సంవత్సరం కార్తీక బహుళ తదియ పరమశివుడికి ప్రీతికరమైన సోమవారం, ఆరుద్ర నక్షత్రం, 1926 నవంబర్ 23వ తేదీ ఉషకాలంలో చల్లని గాలులు వీస్తుండగా పక్షుల కిలకిలా రావాల మధ్య ఆలయాల్లో ధ్వజస్తంభపు గంటలు సన్నగా మనోహరంగా మ్రోగుతుండగా ప్రశాంతమైన పవిత్రమైన ఆ బ్రాహ్మీ ముహూర్తంలో 5 గంటల 6 నిమిషాలకు భగవాన్ బాబా ఈ భూమి మీద అవతరించారట. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా జన్మించిన సమయంలో ఆదిశేషుడు ఎలా సేవ చేశాడో తెలుసుకుందామండి. మాతృశ్రీ ఈశ్వరమ్మకు నొప్పులు ప్రారంభమయ్యాయట. పుట్టబోయే శిశువు కోసం ఆ గదిలో మూల చాప మీద పుత్తిగుడ్లు పరిచి పక్క సిద్ధం చేశారట. ఈశ్వరమ్మ అత్తగారు శ్రీమతి లక్ష్మమ్మ గారు ఆ శిశువును మెల్లగా పక్క మీద పడుకోబెట్టారట. కొంచెం సేపటికి ఆ శిశువు పడుకున్న పక్క పైకి కిందకు కదలడం మొదలెట్టిందట. ఆమె వెంటనే శిశువుని ఎత్తుకుని గుండెకు హత్తుకుని తీరా చూస్తే ఆ పక్క కింద చుట్ట చుట్టుకుని ఉన్న పాము ఉందట. పుట్టపర్తిలో సహజంగా చాలా పాములు ఉన్నమాట నిజమే, కానీ తడికెల్లో దాగుతూ, గోడ పక్కలు తిరుగుతూ, కన్నాల్లో దూరుతుండే పాముల్నే చాలామంది చూస్తూ ఉండేవారట. కానీ ఈ విధంగా పడక గదిలో పాము సయ్యవలే ఉండటం అసాధారణమైన విషయం. ఇది కేవలం భగవంతుడైన విష్ణుమూర్తికి శయ్యగా ఏర్పడటానికి ఆదిశేషుడు రావటం తప్ప మరొకటి కాదు కదండి. ఆశ్చర్యకరంగా ఆ సర్పం ఎలా వచ్చిందో అలాగే అదృశ్యమైపోయిందట. ఇది ఈ అవతారమూర్తి ప్రదర్శించిన మొట్టమొదటి అద్భుత చర్య అటండి. అవతారమూర్తులైన శ్రీకృష్ణ భగవానుడికి, సత్యసాయి భగవానుడికి ఆదిశేషుడు ఎలా సేవ చేసుకున్నాడో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. జై SAIRAM అండి.